జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
అందరికీ నమస్కారం. Hyderabad Nagole division Devireddy Sudheer Reddy Nagar survey number 58 phase 2 Rachabanda Ganesh మండపం వద్ద రాజ్యాంగ సృష్టికర్త ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రపంచ మేధావి, న్యాయ కోవిదుడు, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలు తిరిగి ఎన్నో రాజ్యాంగాలను చూసి మన రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగంగా రచించడం జరిగింది. మరి ప్రపంచ మేధావి అంటే ప్రపంచంలో ఏది ఎవరిని చూసినా కూడా అత్యధిక విగ్రహాలున్న వ్యక్తి. ప్రపంచం కూడా అన్ని దేశాలు కూడా గుర్తించాయి ప్రపంచ మేధావిగా. ఈరోజు భారతదేశాన్ని మనం పరిపాలించుకుంటున్నామంటే కేవలము రాజ్యాంగానికి కట్టుబడి, మన హక్కులకు కట్టుబడి, మన నియమాలకు కట్టుబడి ఉన్నాము. స్వతంత్ర సంగ్రామంలో కూడా పాల్గొని భారతదేశానికి ఒక దశ దిశను చూపించిన గొప్ప మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంతేకాకుండా అణగారిన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల వాళ్ళు బాగుపడడం కోసం రాజ్యాంగంలో వాళ్ళకు రిజర్వేషన్ కూడా కల్పించి చదువుకోవాలని హాస్టళ్లను పెట్టించి అణగారిన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అంటరానితనాన్ని, కులమత భేదం లేకుండా ఉండాలనే ఉద్దేశంలో రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అంత గొప్ప మేధావి ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో చూసినా ఇన్ని పుస్తకాలు చదివిన వ్యక్తి ఎక్కడ కూడా దొరకరు. అలాంటి గొప్ప మహానుభావుడు మన దేశంలో జన్మించడం మన అదృష్టంగా భావించాలి. ఇలాంటి మహానుభావులను ఎల్లవేళ మనం కొనియాడుతూ తప్పకుండా జయంతి వర్ధంతులను జరుపుకోవాలి. అలాగే వాళ్ళు మనకి ఏదైతే మార్గాన్ని చూపించిండ్రో వాళ్ళ మార్గంలో మనం నడవాలి. అంటరానితనాన్ని నిర్మూలించాలి. కులమత భేదాలను భారతదేశం నుంచి తరిమి కొట్టాలి. ఇది అందరం కూడా అంబేద్కర్ మార్గంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున భారతదేశ వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ప్రతి సంవత్సరం అందరం కూడా ఇలాంటి గొప్ప మహానుభావులను గుర్తు చేసుకోవాలి. వాళ్ళు చూపిన మార్గంలో మనం అందరం కూడా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.